చాలామంది ఫలానా వ్యక్తులు గట్టిగా మాట్లాడుతున్నారు కదా, ఫలానా వ్యక్తులు గంభీరంగా మాట్లాడుతున్నారు కదా, జ్ఞానయుక్తంగా పోరాడుతున్నట్టు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు చెప్పేది సత్యమై ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో గట్టిగా వినబడే మాటలు సైతం సత్యం కాకపోవచ్చు. కొన్నిసార్లు గట్టిగా వినపడే పోరాడబడే మాటలు కూడా సత్యం కాకపోవచ్చు. కొన్నిసార్లు మౌనంగా ఉండడం మౌనంగా ఉండడం సత్యమై ఉండొచ్చు, సత్యమై ఉండొచ్చు. చూడండి, అంటే అన్ని సందర్భాల్లో గట్టిగా అరచడం సత్య సంబంధుల లక్షణం కాదు. కొన్నిసార్లు సత్య సంబంధులు సైలెంట్గా కూడా ఉంటారు. వాక్య సంబంధులు కొన్నిసార్లు సైలెంట్గా కూడా ఉంటారు. అన్నిసార్లు అరిచి గేపెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. సత్యం ఎప్పటికైనా జయిస్తుంది కనుక బుద్ధిమంతుడు కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటాడు, గట్టిగా అరచడు. అబద్ధం గట్టిగా మాట్లాడుతూ కొన్ని సందర్భాలు ముందు సత్యం ఏందో అబద్ధం ఏదో గుర్తుపడతాం. సత్యం అంటే దేవుని వాక్యం, సత్యం అంటే దేవుడు, సత్యం అంటే దైవ సంబంధమైనది, సత్యం అంటే దేవుడు నిర్మించిన ఉన్నది ఉన్నట్టు. అసత్యం అంటే అబద్ధం, కల్పింపబడినది, సత్యానికి వ్యతిరేకమైనది. కాబట్టి ముందు సత్యము అసత్యాలు గ్రహించి జాగ్రత్త పడతాం. సత్యం దేవుంది, అబద్ధం సైతానిది.